ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసు క్రీస్తు ఘనమైన, శ్రేష్టమైన, అమూల్యమైన నామమున వందనములు. ప్రియులారా, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 697, ప్రార్ధన వినెడి పావనుడా అను కీర్తన మనము పాడుకుందాం. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావమున్ గూర్చి శేష బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావమున్ గూర్చి శేష బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెద ప్రియముగా ప్రార్థన చేయుట నేర్పుమయా. పరముడ నిన్ను ప్రణుతించెద ప్రియముగా ప్రార్థన చేయుట నేర్పుమయా. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములేతి జంటగా మోర్చి, పరమదేవుడావని తెలిసి కరములేతి జంటగా మోర్చి, శిరమును వంచి సరిగను వీడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా.
శిరమును వంచి సరిగను వీడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. దినములోన చేసిన సేవా దైవ చిత్తముకు సరిపోవా. దినములోన చేసిన సేవా దైవ చిత్తముకు సరిపోవా. దీనుడవయ్యు ఒంటిగా కొండపై చేసిన ప్రార్థన నేర్పుమయా. దీనుడవయ్యు ఒంటిగా కొండపై చేసిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్ధన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.